అన్న నువ్వు చీర 300 రూపాయలు లెక్క అంటాను, కలర్ డిజైనింగ్ క్వాలిటీ అయితే 300 లెక్క కనిపిస్తలే అన్న, అసలుకి అబద్ధం చెప్తాను అన్న నువ్వు.
చూపించే అన్నా నేను ఒక్క మాట చెప్తానన్నా, మీరు నిజంగా బాగా అడిగారు క్వశ్చన్. ఎందుకంటే ఇప్పుడు నేను కెమెరాలో నేను చూపించాను అనుకో అన్న, మన వ్యూయర్స్ అయినా మన కస్టమర్స్ అయినా ఏం జడ్జ్ చేస్తారు? దీని ఫ్యాబ్రిక్, దీని కలర్ చూస్తారు, దీని షైనింగ్ చూస్తారు. ఫ్యాబ్రిక్ అనేది ఎలా తెలుస్తుంది వాళ్ళకి? ఫ్యాబ్రిక్ ఎలాంటిదో వాళ్ళు ఇక్కడికి వస్తేనే వాళ్ళకి తెలుస్తుంది. అర్థమైందా మీకు? ఇప్పుడు మీరు వచ్చి ఇక్కడ ప్రోడక్ట్ని పట్టుకొని దీని రేటు అది తెలుస్తేనే మీకు అర్థమవుతుంది. అందుకే నేను చెప్తూ ఉంటాను, ఒకసారి మీరు విజిట్ చేశారనుకోండి మా దగ్గర, మీకు కూడా మంచిది అనమాట, మీకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది అనమాట. అది నేను అన్నది మన అన్న కోసం అని నేను చెప్పేస్తాను. దీనికి వచ్చేసే ప్రైస్ 400 to 500 లోపలండి. 495, 495 రూపీస్లో, 495 రూపీస్.
నిజంగా 495 అన్న. ఇప్పుడు ఈ కలెక్షన్ ఇప్పుడు నేను స్క్రీన్ షాట్ చేసి పంపించాను అనుకో, ఎన్ని రోజులు నాకు డెలివరీ అవుతుంది అన్న?
మీకు డెలివరీ కావాలంటే ఈ రోజే మీ స్క్రీన్ షాట్ పంపించారంటే వాళ్ళు మీకు ఈ రోజు మీకు మొత్తం మాల్ మొత్తం సైడ్ చేస్తారు. ఎన్ని పీసులు అయితే తీసారో ఏం చేశారో పార్సల్ అన్ని రేపు అయి మీ వరకు అది రేపు ఇక్కడ నుంచి పార్సల్ వెళ్తుంది, మీ దగ్గరకు వచ్చి 7 డేస్లో మీ వరకు వచ్చేస్తుంది. అది 7 to 10 days అన్న, మహా అయితే 10 డేస్లోనే మీ పార్సల్ మీ దాకా వచ్చేస్తుంది. 25,000 to 30,000 మీరు ఇన్వెస్ట్ చేసుకొని ఈజీగా మీరు మాతో కలిసి బిజినెస్ చేయాలంటే ఈ రోజే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఈ రోజే మీరు కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఏ సారీ అయితే మీకు నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి ఇప్పుడే పెట్టండి.
అన్న ఇప్పుడు ఈ చీర ప్రైస్ చెప్పేసా అన్న.
ప్రైస్ అయితే అయినా నేను చెప్పలేను, ఒక ముక్కలో చెప్తాను. తెలంగాణలోని మన హైదరాబాద్లోని ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా సరే ఏ రేటుకైతే దొరుకుతుందో దానికంటే సకానికంటే సగం రేట్లో నేను ఇస్తానన్న. ఇంకేం చెప్పగలను చెప్పండి
అంటే సగం రేట్ అంటే ఇప్పుడు బయట ఎంత ఉంటుంది అన్న ఇది?
అన్న. బయటకు వచ్చేస్తే ఇదే సారీ డోలా సిల్క్లోని హోల్సేల్ రేట్ చెప్పనా అన్న?
హోల్సేల్లో ఎంత అమ్ముతారు అన్న? హోల్సేల్ చెప్పు, రీటైల్ చెప్పకు, హోల్సేల్ చెప్పు.
హోల్సేల్ రేట్ చెప్తే 500 550కి ఇస్తారన్న వాళ్ళు. నిజం చెప్తున్నాను, హోల్సేల్లోనే అంతకిస్తారు.
అంటే హోల్సేల్ అయినా అంత రేట్ అమ్ముతారు, మరి రీటైల్ షాప్ పెట్టుకున్న వాళ్ళు
మన తెలుగులో మార్కెట్ పేరేట్ నేను చెప్పలేను, హైదరాబాద్లో మంచి మార్కెట్లోనే వాళ్ళే మీకు 500 550కి ఇస్తారు. రీటైల్లోకి వెళ్తే ఇది 750కి అమ్ముతారు అన్న వాళ్ళు. మేమైతే హోల్సేల్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ చెప్పను అన్న, హోల్సేల్ అయితే వదిలే మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ చెప్తాను.
చెప్పేసా అన్న.
300 నుంచి 400 బ్రాకెట్లో అన్న. ఇంకేం చెప్పగలను చెప్ప, 300 నుంచి 400 లోపల ఎవరు ఇవ్వలేరు కలెక్షన్. మీరు మొత్తం చెప్తున్నా కదా, మొత్తం ఇండియా మీరు చూసుకోండి వెళ్ళి, మీకే అర్థమవుతుంది అనమాట. ఇవన్నీ కుట్టు అనమాట చూడండి, ఇవన్నీ ఇలాగా స్టిచెస్ వస్తాయి, ఇవన్నీ ఓడవు అనమాట. మీరు ఎంత వాష్ చేసినా, మీరు వాషింగ్ మిషన్లో యూజ్ చేయండి లేకపోతే ఏ యూజ్ చేసినా సరే ఇవన్నీ ఓడవు. ఎలాగుందో
అన్న ఎంత హెవీ వర్క్ అంటున్నావు అన్న, మరి ఇంత తక్కువగా ఎలా ఇస్తున్నారన్న మరి మీరు?
అన్న, ఎంత తక్కువ ఎందుకు ఇవ్వగలం అంటే మేము మ్యానుఫ్యాక్చరర్స్ అన్న, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మేము అనేది తక్కువ కాస్టింగ్తోనే మేము సారీస్ అనేది తయారుదారులు కాబట్టి తయారు చేస్తూ ఉంటాం. తయారు చేసి దాని మీద కొంత మార్జిన్ పెట్టుకొని వాళ్ళకి మేము ప్రొవైడ్ చేస్తూ ఉంటాం.
అన్న బయట మార్కెట్లో టాక్ ఏముంటుంది అంటే రీటైల్లో తిరుగుతారు, హోల్సేల్లో తిరుగుతారు, మీరు అట్నే చేస్తారా అన్న?
లేదన్న, అందరూ మా దగ్గరే చెప్తున్నాను కదన్న, ఎవరు వచ్చినా సరే మీరు 25,000 తీసుకోండి, 1,00,000 రూపాయలు తీసుకోండి, ఎవరు వచ్చినా అందరికి ఏం పార్షియాలిటీ ఉండదు, ప్రతి ఒక్కరితో ఒకేలా చూసుకుంటాం, అందరికి ఒకే రేట్ అన్న.
అందరికి ఒకే రేట్ ఇస్తారా అన్న?
అన్న మీకు ఇప్పటి వరకు ఒక మాట చెప్తాను, మా వ్యూయర్స్కి తెలుసో లేదో, ఈ దీనికి ఒక బార్కోడ్ ఉంటుంది అన్న. ఈ బార్కోడ్ మన బిల్లింగ్ సిస్టమ్ స్కాన్ చేస్తే ఎన్ని సారీస్ వస్తాయి, ఎంత రేటు, ఏ రేట్ అయితే వస్తుందన్న ప్రతి ఒక్కరికి అదే రేట్లో మేము ఇస్తాం. మీరు 10 లక్షల మాల్ తీసుకోండి మా దగ్గర, 50,000 మాల్ తీసుకోండి, ప్రతి ఒక్కరికి ఒకే రేట్ ఉంటుంది. ఏ డిస్కౌంట్ కొద్దిగా ఇది తగ్గించండి అది తగ్గించండి ఏం ఉండవు మా దగ్గర. మొత్తం అందరికీ ఫిక్స్ రేట్, ఒకే రేట్లో ఇస్తాం. చిన్న చిన్న
అన్న టిష్యూ ఫ్యాబ్రిక్ అంటే చాలా మంది సమ్మర్ సీజన్లో ఇస్తూ ఉంటారు. మరి ఈ చీర ఈ సీజన్ నడుస్తా అన్న?
సమ్మర్లో అయినా వేసుకోవచ్చు అన్న. మందే టిష్యూ అంటే ప్యూర్ టిష్యూ వచ్చేసి అంటారు, అది సాఫ్ట్గా ఉంటుంది, అది కొద్దిగా సమ్మర్లో వేస్తారు. ఇవంటే ఆల్ సీజన్లో మీరు వేసుకోవచ్చు. సెమీ టిష్యూ అనొచ్చు దీన్ని, మీరు సెమీ టిష్యూ టైప్లో ఈజీగానే ఉంటుంది, చాలా బాగుంటుంది అన్న. సారీకి వచ్చేస్తే మీరు బ్లౌజ్ పీసింగ్ బ్లౌజ్ వస్తుంది, మొత్తం వస్తుంది అన్న.
అన్నిటికీ బ్లౌజ్ కూడా వస్తుంది అన్న?
6.5 మీటర్స్ సారీ వస్తుంది మీకు, చూడొచ్చు మొత్తం ఆర్టికల్కి వచ్చేస్తే.
అన్న ఇప్పుడు 630 మీటర్ చీర అన్నావు అన్న, బయట మార్కెట్లో సేమ్ ఇస్తారా లేకుంటే వాళ్ళు కొంచెం కట్ ఆఫ్ ఉంటుందా అన్న?
ఈరోజు అన్న నేనైతే నిజమే, బయట మార్కెట్ గురించి అయితే మనకు తెలియదు.
ఇది చాలా మంది క్వశ్చన్ డౌట్ ఉంటుంది
మన దగ్గర చాలా కస్టమర్స్ వస్తూ ఉంటారు, వాళ్ళు ఇదే అంటూ ఉంటారు, అన్న 630 మీటర్స్ సారీ కానీ బయట మేము చాలా దగ్గర కొన్నాము, అందులో 5.5 మీటర్స్ ఉంటాయి, ఒక దగ్గర 6.5 ఉంటాయి, ఒక దగ్గర 6 మీటర్స్, ఇలాగ ఎందుకని చాలా మంది అంటూ ఉంటారు. మా దగ్గరకు వచ్చేస్తే మీకు కట్ట బ్లౌజ్ పీస్తో పాటు 6.5 మీటర్స్ మీకు సారీ దొరుకుతుంది అనమాట. ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, మా రీసెర్చ్ టీమ్ అనేది ఒక టీం ఉంది, వాళ్ళు కూర్చొని రోజంతా ఇదే చేస్తూ ఉంటారు. ఇండియాలో ఏవైతే నడుస్తున్నాయో ట్రెండింగ్ అని అవే ఆర్టికల్స్ మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేసి తయారు చేసి మీ దాకా మేము ఈ రేట్స్లోని అగ్రెసివ్ రేట్స్లో మీ దాకా మేము తీసుకొస్తూ ఉంటాం.
అన్న. చాలా మంది డౌట్ ఉంటుంది అంటే ప్రతి చీరలు మీకు బ్లౌజ్ ఇయ్యరు అని డౌట్ ఉంటుంది. ప్రతి చీర మనకి బ్లౌజ్ వస్తుంది అన్న మనకి?
ప్రతి సారీస్లోని బ్లౌజ్ వస్తుంది అన్న. 6.5 మీటర్స్ అంటే బ్లౌజ్ అందులో ఇంక్లూడ్ ఉంటుంది, మీరు ఇంకా చూసుకోనక్కర్లేదు, సూపర్గా ఉంటుంది
అన్న చాలా వీడియోస్లో చీరల వ్యాపారం ఎలా చేయాలి, ఎంత మార్జిన్ పెట్టుకోవాలి చాలా అంటుంటావా. సో ఈసారి ఏం చెప్పంటే చీరల బిజినెస్తో పాటు చేసే వ్యాపారం ఏంటో అది కూడా చెప్పేసి అన్న.
అన్న.
ఈ చీరల మార్జిన్ కన్నా ఇంకెక్కువ మార్జిన్ రావాలి.
చీరలతో పాటు మీరు బ్లౌజ్ పెట్టి కూడా బిజినెస్ చేయొచ్చు. ఎందుకంటే మీరు ₹1,00,000 చీర కట్టినా సరే దాంతోపాటు బ్లౌజ్ అనేది ఇంపార్టెంట్ కదా. ₹1,00,000 చీర దాని తగ్గట్టే బ్లౌజ్ కూడా ఉండాలి. అందుకే చెప్తాను, శారీస్తో పాటు మీరు బ్లౌజ్ పెట్టుకోవడం బిజినెస్ అయినా సరే, ఇంట్లో నేను చెప్తున్నాను కదా నా ఒక్క 2 lakhs అయినా 1 lakh అయినా పట్టుకొచ్చారంటే మీకు ఒక ప్యాకేజ్ చేసి మేము ఇస్తాం. మీ శారీస్తో పాటు ఏవేవైతే మీకు నడుస్తాయో blouse petticoat, nighties, kids wear, men's wear, కొద్ది కొద్ది ఆర్టికల్స్ పట్టుకెళ్ళి ఈజీగా మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. హాయ్ హలో నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu. ఈ రోజు ఏంటంటే చాలా చవక రేట్లో, చీప్ రేట్స్లో సిల్క్ సారీస్ తీసుకొచ్చాను మీకోసం అని. ఎందుకంటే కమెంట్స్లో వస్తూ ఉంటాయి, అన్న మా దగ్గర 800, 900, 1000 ప్లస్ నువ్వు చూపిస్తూ ఉంటావు, కానీ ఆ సారీస్ మా దగ్గర పోవు, ఏవైనా కొద్దిగా తక్కువ రేట్లోనే సిల్క్ సారీస్ ఏమైనా ఉంటే తీసుకురా అన్న అనేసి ఒక అన్న కమెంట్ చేశాడు. మన ఫేస్బుక్లోనూ ఇన్స్టాగ్రామ్లో నాకు కూడా ధ్యానం లేదండి, అందుకే నేను తీసుకొచ్చాను. ఇప్పుడు మన దగ్గరకు వచ్చేస్తే 275 నుంచి స్టార్టింగ్ రేటు. ఇప్పట్లో చూసుకుంటే మన కౌంటర్ రేటు 275 రూపీస్ని స్టార్టింగ్ రేటు. 275 వీడియోస్ నేను ఆల్రెడీ చేశానండి, మీరు చూడపోయి ఉంటే ఒకసారి మా పేజ్ని స్క్రాల్ చేసి మా రీల్స్ వీడియోస్ మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేస్తే నేను 300 రూపీస్ని నేను మొత్తం కలెక్షన్ తీసుకొచ్చాను. నిజంగా చెప్తున్నాను, ముందుకు మన ఫుల్ ఫ్లాష్ సీజన్ ఉందండి, మన తెలుగు వాళ్ళది ఫుల్ ఫ్లాష్ సీజన్ అనమాట. ఎవరిదో నాకు తెలీదు, మన తెలుగు వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఎందుకంటే ముందుకు మన సంక్రాంతి ఉంది, మేడారం ఉంది, ఇంకా మన ఉగాది ఉంది, ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ఇంకా మన వెడ్డింగ్ సీజన్ కూడా రన్నింగ్లో ఉంది, మీకు తెలిసిందే అది. అందుకే మీకోసం చాలా మంచి మంచి ఆర్టికల్స్ నేను ఈరోజు తీసుకొచ్చాను. మనం ఒక్కొక్క ఆర్టికల్ చూద్దాం, దాని డీటెయిలింగ్ ఇద్దాం మొత్తం అన్ని. ఇంకా మన అన్న ఎలాగో వెనకాల ఉండే ఉంటాడు, మన కెమెరా అన్న.
క్వశ్చన్స్ అడుగుతారు ఆయన అయితే, దానికి కూడా మనం రిప్లై చేద్దాం. మీ మనసులో మీ ఉద్దేశంలో ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో అవే క్వశ్చన్స్ ఆయన మనల్ని అడుగుతారు, మనం దాన్ని రిప్లై చేద్దాం.
అన్న ఇప్పుడు నువ్వు 275 చీర అన్నావా అన్న, మరి ఈ వీడియోలు చూపెట్టా 275 చీరలు?
275 సారీస్ ఉన్నాయి కదన్న, అది నేను ప్రొడక్షన్ నేను పెంచేసాం మేము, ఎందుకంటే మనది ఆర్డర్స్ కూడా అంత వచ్చాయి. మనం రీల్స్ చేసాం, వీడియోస్ చేసాం కాబట్టి ఆర్డర్స్ కూడా చాలానే వచ్చాయి. ప్రొడక్షన్ అనేది పెంచేసాం, ఫ్యాక్టరీలో ఇప్పుడు తయారవుతుంది, అక్కడి నుంచి వస్తుంది. ఇప్పుడు వచ్చిన తర్వాత నేను మొత్తం ఈ కలెక్షన్ నేను మీకు చూపించేస్తాను. ఇప్పటికైతే నేను 300+ సారీస్ తెచ్చాను అనమాట. ఆ సారీకి వచ్చేస్తే చూడండి, ఫస్ట్ కలెక్షన్కి వచ్చేస్తే మంచి సారీ అండి, సూపర్గా సెమీ ఆర్గంజా టైప్లోని ఫ్యాబ్రిక్ అనమాట. చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి అన్న, ఒకసారి జూమ్ చేసి కలర్ కాంబినేషన్ చూడండి, కలర్ గ్రేడింగ్ చూడండి, వివింగ్ వర్క్ చూడండి, ఇంకా బార్డర్ కూడా మీరు చూసుకోవచ్చు ఎంత బాగుందంటే సూపర్ అన్న. ఇక్కడ నుంచి మొత్తం జూమ్ చేసి మొత్తం చూపించి అన్న, షైనింగ్ మొత్తం చూపించి
అన్న నువ్వు చీర 300 రూపాయలు లెక్క అంటాను, కలర్ డిజైనింగ్ క్వాలిటీ అయితే 300 లెక్క కనిపిస్తలే అన్న, అసలుకి అబద్ధం చెప్తాను అన్న నువ్వు.
అన్న. నేను ఒక్క మాట చెప్తానన్న, మీరు నిజంగా బాగా అడిగారు క్వశ్చన్. ఎందుకంటే ఇప్పుడు నేను కెమెరాలో నేను చూపించాను అనుకో అన్న, మన వ్యూయర్స్ అయినా మన కస్టమర్స్ అయినా ఏం జడ్జ్ చేస్తారు, దీని ఫ్యాబ్రిక్, దీని కలర్ చూస్తారు, దీని షైనింగ్ చూస్తారు. ఫ్యాబ్రిక్ అనేది ఎలా తెలుస్తుంది వాళ్ళకి, ఫ్యాబ్రిక్ ఎలాంటిదో వాళ్ళు ఇక్కడికి వస్తేనే వాళ్ళకి తెలుస్తుంది. అర్థమైందా మీకు? ఇప్పుడు మీరు వచ్చి ఇక్కడ ప్రోడక్ట్ని పట్టుకొని దీని రేటు అది తెలుస్తేనే మీకు అర్థమవుతుంది. అందుకే నేను చెప్తూ ఉంటాను, ఒకసారి మీరు విజిట్ చేశారనుకోండి మా దగ్గర, మీకు కూడా మంచిదన్నమాట, మీకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది అనమాట. అది నేను అన్నది. ప్రోడక్ట్ వచ్చేస్తాన ప్రోడక్ట్ అయితే సూపర్ అన్న. ఈ రేట్లో ఈ ప్రోడక్ట్ అయితే మీకు ఎవరెవరు నిజంగా చెప్తున్నాను. కలెక్షన్ కోసం మీరు మాట్లాడితే కలెక్షన్ చూసుకోవచ్చు అన్న. మొత్తం పికాక్ ప్యాటర్న్ లోని super collection, semi organza sari. బార్డర్కి వచ్చేస్తే బార్డర్ కూడా సూపర్ ఆర్టికల్.
అన్ని డిజిటల్ ప్రింట్ లెక్క కనిపిస్తుంది, డిజిటల్ ప్రింట్ అన్న
ఇంకా చూడొచ్చు. లేదన్నా డిజిటల్ ప్రింట్ కాదు, బాగా అడిగావు. మన యుఎస్ దగ్గర ఏవైతే మనసులో క్వశ్చన్స్ ఉంటాయో అవే క్వశ్చన్స్ నువ్వు అడుగుతున్నావు. చూడొచ్చు మీరు, వివింగ్ వర్క్ మొత్తం చూడండి, మొత్తం కుట్ట అనమాట.
వీవింగ్ మన చేతితో చేస్తారా అన్న?
వివింగ్ అంటే అన్న ఇవి మొత్తం మషిన్ అవుతాయి చూడండి, మషిన్లోని మొత్తం కుట్టు, మషిన్లోని చిన్న చిన్న స్టిచ్చెస్ తోని బాగా చేస్తారు వివింగ్ వర్క్ అనేది. చెప్తున్నాను కదా, మార్కెట్లోని వచ్చేది ఆ డిజిటల్ ప్రింట్లోని పఫ్ ప్రింట్లో ఉంటాయి. అవేటంటే ఒకసారి వాష్ చేసిన తర్వాత ఊడిపోవచ్చు. నేను చెప్పట్లేదు వాళ్ళది ఖరాబ్ అని మంది మంచిదని, అలాగని అనట్లేదు, నేను మీకు డిఫరెన్స్ చెప్తున్నాను. అవైతే ఊడిపోవచ్చు. ఇవనేది మీ లైవ్లో చూస్తున్నారు కదా, ఇవన్నీ కుట్టు అనమాట. చూడండి, ఇవన్నీ ఇలాగా స్టిచెస్ వస్తాయి, ఇవన్నీ ఊడవు అనమాట. మీరు ఎంత వాష్ చేసినా, మీరు వాషింగ్ మిషన్లో యూజ్ చేయండి, లేకపోతే ఏ యూజ్ చేసినా సరే ఇవన్నీ ఊడవు. ఎలాగుందో
అన్న ఇంత హెవీ వర్క్ అంటున్నావు అన్న, మరి ఇంత తక్కువగా ఎలా ఇస్తున్నారన్న మరి మీరు?
అన్న, ఎంత తక్కువ ఎందుకు ఇవ్వగలం అంటే మేము మ్యానుఫ్యాక్చరర్స్ అన్న, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మేము అనేది తక్కువ కాస్టింగ్తోనే మేము సారీస్ అనేది తయారుదారులు కాబట్టి తయారు చేస్తూ ఉంటాం. తయారు చేసి దాని మీద కొంత మార్జిన్ పెట్టుకొని వాళ్ళకి మేము ప్రొవైడ్ చేస్తూ ఉంటాం. చెప్తున్నాను కదన్న, ప్రతి ఇండియాలో ఎక్కడ మీరు వెతికినా ఈ సారీస్ ఈ రేట్లోని నేను ఇచ్చిన, మేము ఇచ్చిన క్వాంటిటీ, మేము ఇచ్చిన క్వాంటిటీ, మేము ఇచ్చిన క్వాలిటీకి ఎవరు ఇవ్వలేరు అన్న. నిజంగా చెప్తున్నాను, నా సవాల్ అనమాట.
అన్నీ నువ్వే మ్యానుఫ్యాక్చర్ నువ్వే తయారు చేస్తా అంటున్నావు, మళ్ళీ ఇప్పుడు అన్ని మార్కెట్ మొత్తం దోలాడుకో అంట, అంటే మార్కెట్లో సేమ్ ఇదే డిజైన్ దొరుకుతుందా అన్న?
దొరుకుతుంది అన్న, చెప్తున్నాను కదన్న. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ మేము ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. మన రోలెక్స్ వాచ్ ఉందండి, రోలెక్స్ కాపీ వచ్చేసింది, వాచ్ ఇది కూడా కాపీ వచ్చేసింది. షో ఉంది మన పూమాది నాయకి, దానికి కూడా కాపీ వచ్చేసింది. అలాంటిది మన ప్రోడక్ట్ మన ఆర్టికల్స్ కూడా కాపీ చేస్తూ ఉంటారు వాళ్ళు, దాంట్లో మనం ఏం చేయలేము అనమాట. అర్థమైందా మీకు? అదనమాట. ఆర్టికల్ అయితే ఇంక సూపర్ అండి. ఈ రోజే మీకు నచ్చినట్టయితే ఈ రోజు ఒక స్క్రీన్ షాట్ తీయండి ఆర్టికల్ది. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు పెట్టారంటే వాళ్ళు మీకు మొత్తం డీటెయిల్స్ ఇచ్చేస్తారు. సెట్లో ఎన్ని పీసెస్ ఉన్నాయి, ఏ కలర్స్ ఉన్నాయి, ఎంత ఆర్టికల్స్ ఉన్నాయి, ప్రైస్ ఎంత మొత్తం అని చెప్పేస్తారు. ప్రైస్ అయితే నేను వీడియోలో చెప్పలేనండి.
అన్న ప్రైస్ చెప్పేసా అన్న నువ్వు వీడియోలో, ఇది ఒక్కదాన్ని చెప్పేసా అన్న స్టార్టింగ్ కదా చెప్పేసి.
అన్న ప్రైస్ అయితే ఓకే నువ్వు అంటున్నావు కాబట్టి నీ కోసమని మన అన్న కోసమని నేను చెప్పేస్తాను. దీనికి వచ్చేసే ప్రైస్ 400 to 500 లోపలండి. 495, 495 రూపీస్లో, 495 రూపీస్.
నిజంగా 495 అన్న. ఇప్పుడు ఈ కలెక్షన్ ఇప్పుడు నేను స్క్రీన్ షాట్ చేసి పంపించాను అనుకో, ఎన్ని రోజులు నాకు డెలివరీ అవుతుంది అన్న?
మీకు డెలివరీ కావాలంటే ఈ రోజే మీ స్క్రీన్ షాట్ పంపించారంటే వాళ్ళు మీకు ఈ రోజు మీకు మొత్తం మాల్ మొత్తం సైడ్ చేస్తారు. మీ ఎన్ని పీసులు అయితే తీసారో ఏం చేశారో పార్సల్ అన్ని రేపు అయి మీ వరకు అది రేపు ఇక్కడ నుంచి పార్సల్ వెళ్తుంది, మీ దగ్గరకు వచ్చి 7 డేస్లో మీ వరకు వచ్చేస్తుంది. అది 7 to 10 days అన్న, మహా అయితే 10 డేస్లోనే మీ పార్సల్ మీ దాకా వచ్చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎలాగో రష్ టైం నడుస్తుంది, మీకు ఎలాగో తెలిసిందే. ఇప్పుడు ఫెస్టివల్ టైం అంటే రష్ ఉంటుంది కొద్దిగా, అందుకే మీకు ఒక్క 10 డేస్లో వస్తుంది. లేకపోతే మీ దాకా 7 డేస్లో వచ్చేస్తూ ఉంటుంది పార్సల్. 495కి ఈ ఆర్టికల్ మీకు ఎవరు మొత్తం మార్కెట్ వెతికినా సరే మీకు ఎక్కడా దొరకదన్నమాట. ఆర్టికల్ అయితే లైట్ వెయిట్లోని సూపర్ అనమాట. అయితే సెకండ్ కలెక్షన్ చూపించేస్తాను అన్న. చూడండి, ప్రతి వీడియో మంది లాంగ్ అవుతుంది, నేను ప్రతి వీడియో లాంగ్ చేయను. టకటకా కలెక్షన్ చూపించి మీకు క్వశ్చన్స్ కూడా మన అన్న అంత ఫాస్ట్గా అడుగుతా, నేను కూడా రిప్లై అంతగానే ఇస్తాను. చూడండి, కాటన్ సిల్క్లోని మధ్య మధ్యలో చూసావు కదండి, ఇవన్నీ జరీలోని ఎంతగానో మస్తుగా ప్రింట్ అయింది చూడండి ఒకసారి. జరీలోని మొత్తం స్టిచ్ అయింది మొత్తం. సారీకి వచ్చేస్తే ఇంక సూపర్ అయింది. సారీ గురించి నేను ఒక ముక్కలో చెప్పానంటే సాఫ్ట్గానే ఉందండి. సాఫ్ట్ సిల్క్లో మీరు ఈజీగా వేసుకున్నారంటే లైట్ వెయిట్ ఫీల్ అవుతారనమాట.
అన్న చీర ఏ సీజన్లో వేసుకుంటారు అన్న మన వాళ్ళు?
అన్న ఈ సీజన్ వచ్చేసి నిజం చెప్తున్నా, ఈ సీజన్ అనేది ఆల్ సీజన్ సారీ అన్న, ఎప్పుడైనా వేసుకోవచ్చు. మీరు ఇంట్లోనే ఉన్న చిన్న చిన్న ఫంక్షన్కి వెళ్ళినా బయటకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వేసుకుంటే ఒకసారి సారీ చూడండి, లుక్ చూడండి ఎంత బాగుందో, కలర్ గ్రేడింగ్ చూడండి, కలర్ కాంబినేషన్ అయితే ఇంక సూపర్ అయింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఇంకో మాట ఏంటంటే అన్న, మన దగ్గరకు వచ్చే సింగిల్ పీస్ అనేది ఉండదు, సెట్ టు సెట్టే తీసుకోవాలి. ఏమైనా సరే 25,000 to 30,000 మీరు ఇన్వెస్ట్ చేసుకొని ఈజీగా మీరు మాతో కలిసి బిజినెస్ చేయాలంటే ఈ రోజే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఈ రోజే మీరు కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఏ సారీ అయితే మీకు నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి ఇప్పుడే పెట్టండి.
అన్న ఇప్పుడు ఈ చీర ప్రైస్ చెప్పేసా అన్న.
ప్రైస్ అయితే అయినా నేను చెప్పలేను, ఒక ముక్కలో చెప్తాను. తెలంగాణలోని మన హైదరాబాద్లోని ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా సరే ఏ రేటుకైతే దొరుకుతుందో దానికంటే సకానికంటే సగం రేట్లో నేను ఇస్తానన్న. ఇంకేం చెప్పగలను చెప్పండి
అంటే సగం రేట్ అంటే ఇప్పుడు బయట ఎంత ఉంటుంది అన్న ఇది?
అన్న. బయటకు వచ్చేస్తే ఇదే సారీ డోలా సిల్క్లోని హోల్సేల్ రేట్ చెప్పనా అన్న?
హోల్సేల్లో ఎంత అమ్ముతారు అన్న? హోల్సేల్ చెప్పు, రీటైల్ చెప్పకు, హోల్సేల్ చెప్పు.
హోల్సేల్ రేట్ చెప్తే 500 550కి ఇస్తారన్న వాళ్ళు. నిజం చెప్తున్నాను, హోల్సేల్లోనే అంతకిస్తారు.
అంటే హోల్సేల్ అంటే అంత రేట్ అమ్ముతారు, మరి రీటైల్ షాప్ పెట్టుకున్న వాళ్ళు
మన తెలుగులో మార్కెట్ పేరేంటి నేను చెప్పలేను, హైదరాబాద్లో మంచి మార్కెట్లోనే వాళ్ళే మీకు 500 550కి ఇస్తారు. రీటైల్లోకి వెళ్తే ఇది 750కి అమ్ముతారు అన్న వాళ్ళు. మేమైతే హోల్సేల్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ చెప్పను అన్న, హోల్సేల్ అయితే వదిలే మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ చెప్తాను.
చెప్పేసా అన్న.
300 నుంచి 400 బ్రాకెట్లో అన్న.
ఇంకేం చెప్పగలను చెప్ప, 300 400 లోపల ఎవరు ఇవ్వలేరు కలెక్షన్. మీరు మొత్తం చెప్తున్నా కదా, మొత్తం ఇండియా మీరు చూసుకోండి వెళ్ళి, మీకే అర్థమవుతుంది అనమాట. అన్న ఒక మాట చెప్తాను, ఈ రోజుల్లో రీటైల్ బిజినెస్ అనేది చాలా టఫ్ అయిపోయింది, చాలా కాంపిటీషన్ అయిపోయింది. మీరు అనుకుంటారు దీని మీద నేను 300 400 పెట్టుకొని నేను అమ్మేస్తాను అంటే, ఎవరన్నా ఈ రోజుల్లో ఎవరు ఎర్రిపప్పలు కాదు, అందరూ రీల్స్ చూస్తారు, అందరూ వాళ్ళు వాళ్ళు కస్టమర్ అయినా సరే ఈరోజు బాగా స్మార్ట్ అయిపోయారు. అందుకే చెప్తాం, కొంత మార్జిన్ పెట్టుకొని మీ ఖర్చులన్నీ తీసి ఒక 100 150 దొరికిందంటే ఇన్నఫ్. ఒక మాట చెప్తున్నాను, 100 150 ఇన్నఫ్. ఇంకొక ఆర్టికల్కి వచ్చేస్తే ఇంకొక ఆర్టికల్ అన్న చూడొచ్చు అన్న, చూడన్న ఒకసారి ఆర్టికల్ చూడన్న, ఎంత ఫెంటాస్టిక్గా ఉందంటే ఇంకా సూపర్ ఆర్టికల్ చూడండి. కలంకారీలోని ఎంత బాగుంది చూడండి ఆర్టికల్.
ఇది కలంకారీ అన్న, అంటే ఇది డిజిటల్ ప్రింటేనా?
కలంకారీ అన్న, కలంకారీలోని డిజిటల్ ప్రింటే అన్న మొత్తం. ఈరోజు ఇంకా మొత్తం మీకు డిజిటల్ ప్రింటే నేను చూపిస్తున్నాను. కలంకారీ ఆర్టికల్ ఒకసారి కలర్ షేడ్ చూడన్న, ఆఫ్ వైట్ లోనే ఎంత బాగుందంటే మొత్తం ప్రింట్ కింద బార్డర్ లో చూడు, ఇవి చూడన్న ఒకసారి చూడు. సూపర్ ఆర్టికల్ మీరు చూడొచ్చు, కలర్ కాంబినేషన్ మొత్తం.
అన్ని చీర ఎవరో వేసుకుంటే మంచిగా ఉంటుంది అన్న.
అన్న చీరలు అంటే అన్న అందరూ వేసుకుంటారు. నేను పర్టికులర్గా చెప్తాను, మన బిగ్ బాస్ చూస్తూ ఉంటారు మన వాళ్ళు అందరూ బిగ్ బాస్ చూస్తూ, అక్కడ ఒక ఆమె వేసుకుంటుంది, పెద్ద పెద్ద మోడల్స్ కూడా ఇవే సారీస్ వేసుకుంటారు. ఈ రోజుల్లో ట్రెండ్ గానే ఉన్నాయి ఇవి. ఈ ఆర్టికల్ మీకు నచ్చినట్టయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రేట్స్ అయితే మాలాగా అగ్రెసివ్ రేట్స్ మీకు మొత్తం ఇండియాలో ఎక్కడా దొరకవు. మేము చాలా తక్కువ మార్జిన్ పెట్టుకొని కస్టమర్ని సాటిస్ఫై చేసి మేము ఎక్కడి నుంచి పంపిస్తాం. మళ్ళీ చెప్తున్నాను, ఈ రోజు మీకు నచ్చినట్టయితే ఇది మీరు ఈ రోజు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి పెట్టండి, వాళ్ళు మీకు మొత్తం చెప్పేస్తారు.
అన్న బయట మార్కెట్లో టాక్ ఏముంటుంది అంటే రీటైల్లో తిరుగుతారు, హోల్సేల్లో తిరుగుతారు. మీరు అట్నే చేస్తారా అన్న?
లేదన్న అందరూ మా దగ్గర చెప్తున్నాను కదన్న, ఎవరు వచ్చినా సరే మీరు 25,000 తీసుకోండి, 1,00,000 రూపాయలు తీసుకోండి, ఎవరు వచ్చినా అందరికి ఏం పార్షియాలిటీ ఉండదు, ప్రతి ఒక్కరితో ఒకేలా చూసుకుంటాం, అందరికి ఒకే రేట్ అన్న.
అందరికి ఒకే రేట్ ఇస్తారా అన్న?
అన్న మీకు ఇప్పటి వరకు ఒక మాట చెప్తాను, మా వ్యూయర్స్కి తెలుసో లేదో, ఈ దీనికి ఒక బార్కోడ్ ఉంటుంది అన్న. ఈ బార్కోడ్ మన బిల్లింగ్ సిస్టమ్ స్కాన్ చేస్తే ఎన్ని సారీస్ వస్తాయి, ఎంత రేటు, ఏ రేట్ అయితే వస్తుందన్న ప్రతి ఒక్కరికి అదే రేట్లో మేము ఇస్తాం. మీరు 10 లక్షల మాల్ తీసుకోండి మా దగ్గర, 50,000 మాల్ తీసుకోండి, ప్రతి ఒక్కరికి ఒకే రేట్ ఉంటుంది. ఏ డిస్కౌంట్ కొద్దిగా ఇది తగ్గించండి అది తగ్గించండి ఏం ఉండవు మా దగ్గర, మొత్తం అందరికీ ఫిక్స్ రేట్ ఒకే రేట్లో ఇస్తాం.
అన్న చాలా మార్కెట్లో ఉంటుంది అన్న, చూసినందుకు కూడా పైసలు అడుగుతారు. మన దగ్గర అట్నే ఉంటుందని భయపడతారు అన్న.
లేదన్నా లేదు లేదు, రావచ్చు, మీరు వచ్చి విజిట్ చేయండి, నచ్చితే తీసుకోండి, లేకపోతే ఏం జబర్దస్తి లేదు. నేను నిజంగా చెప్తున్నా, ఈ ఆర్టికల్స్ మేము ఎలాంటివి అయితే ఆర్టికల్స్ పెడతాం వాళ్ళు తీసుకోకుండా ఉండలేరన్న, వాళ్ళు వచ్చారంటే తీసుకోవాల్సిందే. నేను నా గ్యారంటీతో నేను చెప్తున్నాను. ఆర్టికల్ గురించి మాట్లాడానా, వీడియో మనం ఖతం చేద్దాం. చూడండి ఆర్టికల్ అయితే ఇంక సూపర్ అన్నమాట, టిష్యూ ఫ్యాబ్రిక్లోనే ఉంది, ఇంకా సూపర్ అండి. చూడండి ఇక్కడ మొత్తం సిరోస్కి ఐటమ్లోని ఇది మొత్తం బార్డర్ చూడండి, ఇవన్నీ క్రియేటివ్ ఆర్టికల్స్ అన్న మేమే ఇవ్వగలం అన్నమాట. మీరు మార్కెట్లో ఎక్కడెక్కడ ఏమైందన్నా, ఇది వర్క్ అన్న, కిందేమో మొత్తం ఎంబ్రాయిడరీ అయింది, మీదేమో టిష్యూ ఫ్యాబ్రిక్లో చూడొచ్చు, మొత్తం వివింగ్ వర్క్ చిన్న చిన్న
ఇదేం వర్క్ చీర అన్న? ఈ వర్క్ చీర ఏంటిది అనేది? అన్న టిష్యూ ఫ్యాబ్రిక్ అంటే చాలా మంది సీజన్ సమ్మర్ సీజన్లో ఇస్తూ ఉంటారు. మరి ఈ చీర ఈ సీజన్ నడుస్తా అన్న?
సమ్మర్లో అయినా వేసుకోవచ్చు అన్న. మందే టిష్యూ అంటే ప్యూర్ టిష్యూ వచ్చేసి అంటారు, అది సాఫ్ట్గా ఉంటుంది, అది కొద్దిగా సమ్మర్లో వేస్తారు. ఇవంటే ఆల్ సీజన్లో మీరు చేసుకోవచ్చు. సెమీ టిష్యూ అనొచ్చు దీన్ని, మీరు సెమీ టిష్యూ టైప్లో ఈజీగానే ఉంటుంది, చాలా బాగుంటుంది అన్న. సారీకి వచ్చేస్తే మీరు బ్లౌజ్ పీసింగ్, బ్లౌజ్ వస్తుంది, మొత్తం వస్తుంది అన్న.
అన్నిటికీ బ్లౌజ్ కూడా వస్తుంది అన్న.
6.5 మీటర్ సారీ వస్తుంది మీకు, చూడొచ్చు మొత్తం ఆర్టికల్కి వచ్చేస్తే అందుకే చెప్తూ ఉంటాను అన్న, మీరు బ్రాండ్తో పాటు కలిసి బిజినెస్ చేయాలంటే ఈజీగా స్క్రీన్ మీద ఒక నంబర్ ఇచ్చాను, ఆ నంబర్కి మీరు ఈ రోజే కాంటాక్ట్ అవ్వండి.
అన్న ఇప్పుడు 630 మీటర్ చీర అన్నావు అన్న, బయట మార్కెట్లో సేమ్ ఇస్తారా లేకుంటే వాళ్ళు కొంచెం కట్ ఆఫ్ ఉంటుందా అన్న?
ఈరోజే అన్న నేనైతే నిజమే, బయట మార్కెట్ గురించి అయితే మనకు తెలియదు.
ఇది చాలా మంది క్వశ్చన్ డౌట్ ఉంటుంది
మన దగ్గర చాలా కస్టమర్స్ వస్తూ ఉంటారు, వాళ్ళు ఇదే అంటూ ఉంటారు, అన్న 630 మీటర్స్ సారీ కానీ బయట మేము చాలా దగ్గర కొన్నాము, అందులో 5.5 మీటర్స్ ఉంటాయి, ఒక దగ్గర 6.5 ఉంటాయి, ఒక దగ్గర 6 మీటర్స్, ఇలాగ ఎందుకని చాలా మంది అంటూ ఉంటారు. మా దగ్గరకు వచ్చేస్తే మీకు కట్ బ్లౌజ్ పీస్తో పాటు 6.5 మీటర్స్ మీకు సారీ దొరుకుతుంది అనమాట. ఇంకొక ఆర్టికల్ నేను చూపిస్తాను చూడండి, బ్లాక్ కలర్ మా లేడీస్ ఫేవరెట్ కలర్ చూడండి. మన దగ్గరకు వచ్చేసి ఇలా క్యాటలాగ్ వస్తుంది, ప్రతి ఆర్టికల్లో మీకు క్యాటలాగ్ వస్తుంది. మీ కస్టమర్ మీకు చూపించాలనుకుంటే ఇలా క్యాటలాగ్ చూపించుకొని ఈజీగా మీరు చూపించవచ్చు, సారీ ఓపెన్ చేయాల్సిన అవసరమే లేదు. చూడండి ఒకసారి సాఫ్ట్ సిల్క్ లోనే ఎంత బాగుందంటే సారీ, బార్డర్కి వచ్చేస్తే ఇంక సూపర్ అండి. కాపర్ జరీలోని మొత్తం వివింగ్ వర్క్ అనమాట. ఈ మొత్తం టెసల్స్ కూడా వచ్చినాయి చూడండి అన్న. టెసల్స్ అయితే ఇంత క్రియేటివ్ ఆర్టికల్స్ అనేది మన ajmera fashion అనేది ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. మా రీసెర్చ్ టీమ్ అనేది ఒక టీం ఉంది, వాళ్ళు కూర్చొని రోజంతా ఇదే చేస్తూ ఉంటారు. ఇండియాలో ఏవైతే నడుస్తున్నాయో ట్రెండింగ్ అని అవే ఆర్టికల్స్ మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేసి తయారు చేసి మీ దాకా మేము ఈ రేట్స్లోని అగ్రెసివ్ రేట్స్లో మీ దాకా మేము తీసుకొస్తూ ఉంటాం.
అన్న. చాలా మంది డౌట్ ఉంటుంది అంటే ప్రతి చీరలు మీకు బ్లౌజ్ ఇయ్యరు అని డౌట్ ఉంటుంది. ప్రతి చీరలో మనకి బ్లౌజ్ వస్తుందా అన్న మనకి?
ప్రతి సారీస్లోని బ్లౌజ్ వస్తుంది అన్న. 6.5 మీటర్స్ అంటే బ్లౌజ్ అందులో ఇంక్లూడ్ ఉంటుంది, మీరు ఇంకా చూసుకోనక్కర్లేదు. సారీ అయితే సూపర్ అన్న. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, వీడియో మనం పెద్ద చేయలేం కాబట్టి మొత్తం అన్ని ఆర్టికల్స్ మనం ఒక వీడియోలో చూపించలేము, అందుకే అంటూ ఉంటాను స్క్రీన్ షాట్ తీయండి, ఈరోజే స్క్రీన్ మీద నెంబర్కి పెట్టండి. రేట్ అయితే అగ్రెసివ్ రేటు, మీరు ఇంకా చూసుకోక్కర్లేదు. రేటు మీరు పట్టుకెళ్లారంటే ఏమి కాకపోయినా మీరు 200 300 మార్జిన్ పెట్టుకొని ఈజీగా మీరు సెల్ చేయొచ్చు, ఇది మా గ్యారంటీ అనమాట. లాస్ట్ ఆర్టికల్ ఒక ఆర్టికల్ నేను చూపించాను, ఫినిష్ చేస్తాను బేగా వీడియో. చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి, సేమ్ టిష్యూ ఫ్యాబ్రిక్ లోని ఇంకొక డిజైన్, వేరే డిజైన్ లో చూడండి. అక్కడ లేరియా ప్యాటర్న్ వచ్చింది, ఇక్కడేమో చిన్న చిన్న బుట్టీస్ టైప్ లోని చాలా బాగుంటది. ఆర్టికల్కి వచ్చేస్తే సూపర్ గా ఉంటది
అన్న చాలా వీడియోస్లో చీరల వ్యాపారం ఎలా చేయాలి, ఎంత మార్జిన్ పెట్టుకోవాలి చాలా అంటుంటావా? సో ఈసారి ఏం చెప్పంటే చీరల బిజినెస్ పాటు చేసే వ్యాపారం ఏంటో అది కూడా చెప్పేసి అన్న, ఈ చీరల మార్జిన్ కన్నా ఇంకా ఎక్కువ మార్జిన్ రావాలి.
అన్న. చీరలతో పాటు మీరు బ్లౌజ్ పెట్టి కూడా బిజినెస్ చేయొచ్చు. ఎందుకంటే మీరు ₹1,00,000 చీర కట్టినా సరే దాంతోపాటు బ్లౌజ్ అనేది ఇంపార్టెంట్ కదా. ₹1,00,000 చీర దాని తగ్గట్టే బ్లౌజ్ కూడా ఉండాలి. అందుకే చెప్తాను, శారీస్తో పాటు మీరు బ్లౌజ్ పెట్టుకోవడం బిజినెస్ అయినా సరే ఇంట్లో నేను చెప్తున్నాను కదా అన్న, ఒక్క 2 lakhs అయినా 1 lakh అయినా పట్టుకొచ్చారంటే మీకు ఒక ప్యాకేజ్ చేసి మేము ఇస్తాం. మీ శారీస్తో పాటు ఏవేవైతే మీకు నడుస్తాయో blouse petticoat, nighties, kids wear, men's wear, కొద్ది కొద్ది ఆర్టికల్స్ పట్టుకెళ్ళి ఈజీగా మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. 2026లో బిజినెస్ చేశారంటే ఈజీగా మీరు చెప్తున్నాను కదన్న, ఈ జనవరి ఉంది, మీరు ఈజీగా బిజినెస్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేశారంటే వచ్చే జనవరి వరకు మీ బిజినెస్ అనేది మొత్తం ఫుల్లీ సెట్ అయిపోద్ది ఇంటి దగ్గర నుంచి. అలాంటివి అందుకే మా పేజ్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇలాంటి వీడియోస్ మేము చేస్తూనే ఉంటాం మీకోసం అని. ఈ సారీకి వచ్చేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు మీకు నచ్చినట్టయితే ప్రతి దగ్గర నేను చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద నెంబర్కి పెట్టండి, వాళ్ళు మీకు ఫుల్ డీటెయిల్స్ ఇచ్చేస్తారు. మొత్తం వీడియోలో నేను పెద్ద చేయలేను, అందుకే వీడియో మొత్తంలో నేను చెప్పలేను. ఇంకో మాట చెప్తున్నాను, మన లేడీస్కి కుట్టు మషన్ ఉంటుంది, వాళ్ళకి టైలరింగ్ వచ్చు, ఇంటి దగ్గర నేను బిజినెస్ చేయాలి అంటే కొన్ని సారీస్ పట్టుకెళ్ళండి, బ్లౌజ్ పెట్టుకోటి పట్టుకెళ్ళండి, తాను వస్తారు, మొత్తం అన్ని మన దగ్గర అవైలబుల్ అన్న. ఒకే వన్ స్టాప్ డెస్టినేషన్లో మీకు మొత్తం దొరుకుతాయి. కాబట్టి మీరు కూడా ఇంట్లో నుంచి కూర్చొని బిజినెస్ చేయాలంటే బ్లౌజ్ పెట్టుకోటి బిజినెస్ చేయొచ్చు. మీరు ఇంటి దగ్గర నుంచి కుట్టు మిషన్ వచ్చు, మీకు టైలరింగ్ వచ్చు అంటే ఈజీగా మీరు బ్లౌజ్ పెట్టుకొని స్టిచ్ చేసుకొని సారీస్తో పాటు ఈజీగా మీరు ఇంట్లో నుంచి బిజినెస్ చేయొచ్చు. పెద్దగానే లేదని మార్కెట్లో ప్రతి ఒక్కరు మీకు లక్షలు ఇన్వెస్ట్ చేయాలని అంటారు, కానీ మేము మా ajmera fashion వచ్చేసి 25,000 నుంచి 50,000 ఇన్వెస్ట్ చేస్తే ఇన్నఫ్ అండి. అంత ఇన్వెస్ట్ చేసుకొని ముందు స్టార్ట్ చేయండి. బిజినెస్ మీరు ఎక్స్పాండ్ చేయాలనుకుంటే ఒక లక్ష 2 లక్షలు పట్టుకొని రండి మా దగ్గర, మొత్తం ప్యాకేజ్ చేసి మేము మీకు ఇస్తాం. ఇంకెందుకైతే ఆలస్యం, ఇంకొక ఆర్టికల్ లాస్ట్ నేను చూపించేస్తాను. ఇలాంటి బాక్స్ ప్యాకింగ్ సారీస్ కూడా మన దగ్గర ఉన్నాయి, మొత్తం సెట్ వస్తుంది మీకు. చూడండి సారీ అయితే సూపర్ అనమాట. వీడియో పెద్ద చేయలేం కాబట్టి సారీ నేను ఓపెన్ చేయలేను. ఈ రోజు మీ స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నెంబర్కి పెట్టండి, దీని రేట్స్, దీని కలర్ కాంబినేషన్ మొత్తం అని మీకు చెప్పేస్తారు. ఇంకెందుకైతే ఆలస్యం, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకొని ఇంకొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.